రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే కె రెడ్డి యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం ఈరోజు నవంబర్ ఇరవై ఒకటో తారీఖున కోయంబెడు మార్కెట్ నందు వివిధ కూరగాయల ధరలను పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో ముప్పై ఐదు రూపాయలు సన్న చిక్కుడు కిలో ఇరవై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు కిలో ముప్పై రూపాయలు గోరు చిక్కుడు కిలో ఇరవై ఐదు రూపాయలు వైట్ బీన్స్ కిలో ఇరవై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై ఐదు రూపాయలు వరి వంకాయ కిలో పదిహేను రూపాయలు ఉజాల వంకాయ కిలో ఇరవై రూపాయలు పాలెం వంకాయ కిలో ముప్పై రూపాయలు చౌ వంకాయ కిలో ఇరవై రూపాయలు క్యారెట్ కిలో యాభై రూపాయలు బీట్రూట్ కిలో నలభై రూపాయలు నూకల్ కిలో నలభై రూపాయలు బంగాళాదుంప కిలో యాభై ఐదు రూపాయలు కాకరకాయ కిలో ముప్పై రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో ముప్పై రూపాయలు సొరకాయ కిలో ముప్పై రూపాయలు బీరకాయ కిలో నలభై రూపాయలు పొట్లకాయ కిలో పదిహేను రూపాయలు గుమ్మడికాయ కిలో పన్నెండు రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో ఎనిమిది రూపాయలు బెండకాయ కిలో నలభై ఐదు రూపాయలు మునక్కాయ కిలో నలభై రూపాయలు క్యాప్సికం కిలో యాభై రూపాయలు స్వీట్ కార్న్ కిలో ఇరవై ఐదు రూపాయలు కొత్త అల్లం కిలో వంద రూపాయలు పాత అల్లం డెబ్బై రూపాయలు టెంకాయలు కిలో నలభై రూపాయలు పచ్చి శనకాయలు కిలో యాభై రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో ముప్పై రూపాయలు ఉసిరికాయలు కిలో వంద రూపాయలు దొండకాయ కిలో ముప్పై రూపాయలు వెల్లుల్లి కిలో రెండు వందల ఇరవై రూపాయలు ఉల్లిగడ్డలు కిలో డెబ్బై రూపాయలు పచ్చబటాణి కిలో యాభై మూడు రూపాయలు మామిడికాయ కిలో నలభై రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో ఇరవై ఐదు రూపాయలు బజ్జిమిరపకాయ కిలో అరవై రూపాయలు క్యాబేజీ అరవై కిలోల బస్తా వెయ్యి రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ ధర నూట యాభై రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా నాలుగు వందల యాభై రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా మూడు వందలు రూపాయలు పుదీనా యాభై కట్టలు రెండు వందల యాభై రూపాయలు కొత్తిమీర యాభై కట్టలు వంద రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ నాలుగు వందల యాభై రూపాయలు చెర్రీ టమాటా కిలో డెబ్బై రూపాయలు పువ్వు కిలో ఇరవై ఐదు రూపాయలు కందగడ్డ కిలో నలభై రూపాయలు చామగడ్డ కిలో ముప్పై నాలుగు రూపాయలు ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు